హాయ్ అండి, నమస్తే. నవంబర్లో మా పెద్ద బాబు పుట్టినరోజు అయిందండి. పుట్టినరోజు సందర్భంగా నేను చేసిన వంటలండి ఇవి. ఇవి నేను ఏం చేశాను, ఎవరి కోసం చేశాను అన్నది మీకు వివరంగా చెప్తాను. నవంబర్లో చేసిన పుట్టినరోజుకి ఇప్పుడు వీడియో పెడుతున్నారని మీరు అందరూ అనొచ్చు. అయితే పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అన్న ఆలోచనలో నేను ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు సరే మీ అందరూ కూడా చూస్తారు కదా, ఇప్పుడు యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ప్రతి సంవత్సరం చేస్తాం ఇలా, కానీ ఎప్పుడు వీడియోస్ తీసింది లేదు, పెట్టింది లేదు. కానీ ఈ సంవత్సరం నాకు యూట్యూబ్ ఉంది కదండి, దానివల్ల మీ అందరూ కూడా చూస్తారని నేను వీడియో తీశాను తీశాను కానీ పెట్టాలా వద్దా అని ఇన్ని రోజులు ఆలోచించి సరే ఎవరు మా ఊళ్ళే కదా మనోళ్ళే కదా అందరూ చూస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మా ఇద్దరు పిల్లలు కూడా ఎందుకమ్మా పెట్టడం అని అన్నారు, కానీ మీ అందరికీ చూపించడం నా సంతోషం, అందుకోసం నేను ఈ వీడియో పెడుతున్నా. నేను వెజిటేబుల్ బిర్యానీ అండి, చికెన్ కర్రీ, సాంబారు, స్వీటు ఇవన్నీ రెడీ చేసి ఇస్తే పిల్లలు, మా చిన్న బాబును వాళ్ళ ఫ్రెండ్స్ అన్నీ ప్యాక్ చేశారండి. ఈ ప్యాక్ చేసిన భోజనాలని వరంగల్లో ఆటో నగర్లో ఉంటుందండి ఈ బ్లైండ్ స్కూలు, చిన్నపిల్లల స్కూలు. అక్కడికి వెళ్ళి పిల్లలకందరికీ పెడతామండి. ఈ వీడియోని మీరు కూడా చూస్తారని ఆశిస్తూ నమస్తే.
రామ్ సీతారాం పాడన్నా. ఓ ఆదివంతము రాముడిలో నే మానుబంధము రాముడిలోనే, ఆతుడు బంధువు అన్నిటానే, అలకలు పలకలు అతనితోనే.
తండ్రి పాడి ఇక్కడ నిలబడి నా పక్కన.
పాడతా పాడతా మేడం. అయ్యో రామ రామ, తోడుగా మా తోడుండి, తోడుగా మా తోడుండి, నీడగా మాతో నడిచి, తోడుగా మా తోడుండి, నీడగా మాతో నడిచి, నువ్వెక్క
ఆహా, పాడు పాడు.
నువ్వెక్కడెళ్ళినావు కొమరయ్యా, మా పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతోరన్నో మా అన్న రైతన్న. పచ్చని ఆకులనన మా పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యో.
నువ్వు కూడా పట్టుకో, ఆ చేత్తో కూడా.
ఓకేనా? ఇవాళ సార్ వాళ్ళు మేడం వాళ్ళు వచ్చింది నాన్న, ఒకసారి గుడ్ ఈవినింగ్ చెప్పి welcome చేయనా? ఓకేనా? ఇవాళ అకేషన్ వచ్చేసి వెంకట సాయి అన్న బర్త్డే నాన్న. సో అన్నయ్య బర్త్డే సందర్భంగా మనకి ఇవాళ ఈవినింగ్ డిన్నర్ స్పాన్సర్ చేస్తారు. సే thanks నాన్న. అన్నయ్య కేక్ కటింగ్ అప్పుడు విషయం చెప్పాను నాన్న, ఓకేనా?
ఓకేనా? కట్ చేద్దాం పట్టు.
వీడి కొట్టన్నా కొంచెం.
నీకేరా బాయ్ ఫస్ట్. ఇగో ఆను, జనం ఏం చేయదు.
అవును తిను.
ఇగో ఆను ఆను. చెప్పు, అదే తీసి తినట్టు చెప్పు.
నాన్న స్వీటు కింద అది కవర్ ఉన్నది,
స్వీట్ ఈ కవర్ తీసి తినాలి. కవర్ తీసి తినాలి. కింద కవర్ తీసి తినాలి.
కవర్ ఉన్నది, కవర్ తీసుకొని తినాలి స్వీట్. ఓకే.
ఇది జాగ్రత్త చేసినాను కదా.
రాధక్క, రాధక్క, ఒకసారి ఇట్రా.
తినమ్మా.
తినండి. ఓకే ఓకే. తర్వాత సాంబార్ ఉంది,
నేను చెప్తాను.
రేపటి నుంచి వద్దు. పంపించండి రేపటి నుంచి.
ఇది పట్టు.
పెడతావా కొంచెం? పెట్టు.
నాకు తెలియదు.
ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు కనుక్కొని చెప్తా.
తెలుసు
మా ఇంటికి ఇక్కడ బ్యాంక్ స్కూల్లో
ఆ.
స్కూల్లో
కర్రీ సెట్స్ అన్నా నేను చేస్తాను.
దీనికి ఇదేనా?
పెట్టండి. ఆ.
అదికేంటి రౌండ్ ఇది పెట్టాడు?
స్పూన్ దాంట్లో ప్లేట్లలో
ఆను స్వీట్.
అన్న వాళ్ళకి మెత్తడి చూసి ఉన్నాను పీస్.
తినాలా
మెత్తడి చూడండి అన్న అంటున్నా.
తినాలా అని అంటాను.
తిని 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 చాలా.
తిన్నానా? మా అమ్మ ఈయన ఎంత పద్ధతిగా ఉన్నాడు. స్వీట్ తినాలి సార్, స్వీట్ తినాలి సార్. Thank you.